సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. కథల సంపుటి శీర్షికన దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు రచించిన తిలక్ కథలు వింటున్నాం కదా. సుందరి సుబ్బారావు ఆఖరి భాగం. నీటి బిందువులు ముత్యాల్లా ఒంటి మీద ముంగురుల చివరలా మెరుస్తుంటే తెల్లని ఒంటి వంపుల్ని దాచలేని తువ్వాలతో, గుండ్రని అందమైన పిక్కలతో, అందానికి మోడ్రన్ ఎడిషన్ల జలసుందరిలా ఒక్క నిమిషం మెరుపులా మెరిసిన ఆమె రూపం అతన్ని మూఢుణ్ణి చేసింది. అలాగే నోరావలించి ఉండిపోయాడు. బాత్రూం తలుపు సన్నగా తీసి, ఆ మంచం మీద చీర ఇలా ఇస్తావా సుబ్బారావు అంటూ నవ్వుతూ సిగ్గుతో అడిగింది సుమిత్ర. గబుక్కున తెలివి తెచ్చుకుని సుబ్బారావు, సారీ, నేను హాల్లో వెయిట్ చేస్తా అంటూ గదిలోంచి వెళ్ళిపోయాడు కంగారుగా. తర్వాత కారులో ఇరువురు బజారుకు వెళ్లారు. సుమిత్ర షాపింగ్ చేసింది. ఖరీదైన చీరలు, పౌడర్లు, ఒక అందమైన నెక్లెస్ కొంది. వాటికన్నింటికీ ఖరీదు తానివ్వగలిగితే అనుకున్నాడు సుబ్బారావు. ఒక్క గంటలో ఐదారు వందల రూపాయలు సులువుగా ఖర్చు పెట్టిన సుమిత్ర తన ధనాన్ని చూసి కొంచెం ఈర్ష్యపడ్డాడు సుబ్బారావు. అక్కడి నుంచి నది ఒడ్డుకు వెళ్లారు. తాటి చెట్ల పొడగాటి నీడలు నదీ జలాల మీద పడి కదులుతున్నాయి. సుమిత్ర ఈవేళ ఏదో గంభీరంగా ఉంది. ఎల్లుండి నా పుట్టినరోజు సుబ్బారావు, పంతొమ్మిది వెళ్ళిపోతాయి ఆమె అంటుంటే ఆమె గొంతులో ఏదో బాధ ఉన్నట్టు తోచింది సుబ్బారావుకి. ఆమె పుట్టినరోజు కన్నా పవిత్రమైన దినం పంచాంగంలో ఎక్కడా ఉండదని సుబ్బారావుకి తెలుసు. పవిత్రమైన ఆ రోజున ఆమెనడిగి తన ప్రేమ విషయం తేల్చుకోవాలనుకున్నాడు. తర్వాత రోజున నేను, నాన్న, అమ్మ అందరం బెంగుళూరు వెళ్తున్నాం. బెంగుళూరా? తల మీద మోదినట్టయింది సుబ్బారావుకి. అవును. ఎందుకు? మా మేనత్త అక్కడుంటోంది. అయితే ఇప్పుడెందుకు? బెంగళూరు వేసవిలో వెళితే చల్లగా ఉంటుందిట. మా బావ వచ్చాడుగా. ఎక్కడి నుంచి? అమెరికా నుంచి. టెక్నాలజీలో ఏదో పాస్ అయ్యాడు. అయితే మీరెందుకు వెళ్ళటం? ఊరికనే మా మేనత్త మరీ మరీ రమ్మని రాసింది. మీ మామయ్య ఏం చేస్తుంటాడు? అక్కడ టెక్స్టైల్ ఫ్యాక్టరీ యజమాని, చాలా పెద్ద వ్యాపారస్తుడు. ఎలా ఉంటాడు మీ బావ అని అడగాలని ఎన్నాళ్ళుంటారు అక్కడ అన్నాడు సుబ్బారావు. అబ్బే, పది పదిహేను రోజులు. అయితే నన్ను మర్చిపోతావన్నమాట. ఛా, అదేమిటి సుబ్బారావు, నిన్ను కలలో అయినా మర్చిపోతానా? నా ప్రాణ స్నేహితుడివి.
చాలు అనుకున్నాడు సుబ్బారావు. జన్మధన్యమైంది, ఇంతకన్నా ఏ ఆడది నోరు విడిచి చెప్పగలదు అనుకున్నాడు. తర్వాత రోజున సుబ్బారావు ఎక్కే గుమ్మము దిగే గుమ్మము. సుమిత్రకి పుట్టినరోజుకి ప్రజెంట్ ఇవ్వాలంటే డబ్బేది? అందుకే ఎరుగున్న వాళ్ళ ఎరిగి ఎరిగిన వాళ్ళ ఇళ్ళన్నీ తిరిగాడు. సాయంత్రానికి ఐదు బావులా వచ్చింది. చొక్కా మాత్రం చెమటతో తడిసి ముద్దయింది. తిన్నగా ఒక షాప్లోకి వెళ్ళాడు. చేతినున్న వాచి తీసి ఇచ్చి పాతిక రూపాయలు తెచ్చుకున్నాడు. తీసివ్వడమంటే అమ్మేశాడన్నమాట. తాకట్టయితే పదిహేనుకు మించి ఇవ్వనన్నాడు. మరి షావుకారు ఎనభై రూపాయలు పెట్టి కొన్న వాచీకి అంతకన్నా ఇచ్చేవాడు ఈ పృథ్వీలో అంటే ఈ ఊళ్ళో లేడన్న షావుకారు మాటల్ని పరమసత్యంగా తీసుకుని అమ్మేశాడు. ఆ రాత్రి అంతా నిద్రలో దుస్వప్నాలు సుస్వప్నాలు రెండూ కలిసి వచ్చి విశ్రాంతి లేనివానిగా చేశాయి. తను అమ్మిన వాచి గాల్లో ఎగిరి శూన్యంలోకి స్పుత్నిక్లా దూసుకుపోయినట్టు, తాను రైలు కింద తలపెట్టినట్టు, సుమిత్ర జడలో తాను పువ్వులు ముడుస్తున్నట్లు, సుమిత్ర తనని నది ఒడ్డున తాడి చెట్టు మాటన మసక మసక చీకట్లో ముద్దు పెట్టుకున్నట్టు. ఆ రోజు బాగా ఆలస్యంగా లేచాడు. ఒళ్ళంతా బరువుగా ఉంది. మొహమైనా కడుక్కోకుండా అద్దం ముందు కూర్చొని తన మూడు బై ఐదో వంతు మొహాన్ని చూసుకున్నాడు. జుట్టు మొహం మీద పడుతోంది. కళ్ళలో నిద్ర తాలూకు చీకటి రొద ఇంకా ఉంది. కండలు తిరిగిన ఛాతీ చేతులు బలంగానే ఉన్నా జడంగా ఆ బల్లను ఆనుకొని అంటుకొని పోయాయి. సుబ్బారావు ఆలోచించుకోవడం మొదలుపెట్టాడు. తనలో ఎందుకీ అలసట? అస్పష్టమైన భవిష్యత్తు వలన. ఆమె అంతకన్నా తన ఇష్టాన్ని ప్రేమని ఎలా వ్యక్తం చేస్తుంది? ఎంత మిలియనర్ కూతురైనా ఆడది కదా. తాను చాలా కాలం వెయిట్ చేశాడు. తమ ప్రేమ తీగలు సాగి ఆకు తొడిగి పుష్పించడానికి సిద్ధంగా ఉంది కనుక ఇంక అడిగేయాలి. ఈ పుట్టినరోజున తేల్చుకోవాలి. తర్వాత బెంగుళూరు కాదు బొంబాయి కూడా వెళ్ళమను. తాను అనుమతి ఇచ్చేస్తాడు. పెళ్ళయ్యాక ఎలా ఉంటుంది? హనీమూన్ ఎక్కడా? తను కారులో తిరుగుతుంటే స్థూల శరీర రూప రాక్షసుడు అనగా హెడ్ మాస్టర్ పాపం ఏమైపోతాడో అలా ఆలోచించుకుంటూ ఉండిపోయాడు సుబ్బారావు. మేడ అంతా అందంగా అరేంజ్ చేయబడింది. ఆహుతుల్లో మొదట వచ్చిన సుబ్బారావుని చూసి మాస్టర్ ముందొచ్చేశారే అని నవ్వి ఫ్లవర్ వాజుల్లో పువ్వులు సర్దడం లాంటి చిన్న పనులు పురమాయించింది. నౌకర్లు పని లేకపోయినా లేకపోవడం వలననే మరింత హడావిడిగా ఇటు అటు తిరుగుతున్నారు. అతిథులు ఒక్కరొక్కరే రావడము, నమస్తేలు, కరచాలనాలు, తెచ్చికోలు నవ్వులు, గొప్పలు, డబ్బాలు, అత్తరు వాసనలు అంతా శ్రీమంతుల ఇళ్లలాగే ఉంది.
హఠాత్తుగా కోటేశ్వరరావు గారు సుమిత్రను పిలిచి, అమ్మాయి కిల్లీలు రాలేదు అన్నాడు. సుమిత్ర కళ్ళలో ఎంతో భయం గోచరించింది. చప్పున సుబ్బారావు దగ్గరకొచ్చి సైకిల్ మీద వెళ్ళి పోలయ్య కొట్లో కిల్లీలు తీసుకురమ్మని బతిమాలింది. సుబ్బారావు హాల్లోంచి సైకిల్ సీటు మీదికి ఒకే గంతులో దూకడం కూడా సర్కస్ ఫీట్ లాంటిదని కొందరు గట్టి నమ్మకం. కిల్లీలు తీసుకొచ్చిన సుబ్బారావుకి ఏ బల్ల ముందు సీటు ఖాళీ లేకపోయింది. సుమిత్ర హడావిడిగా ఆడామగ స్నేహితులతో ఏవో కబుర్లు చెబుతూ ఐస్ క్రీంని అందంగా తింటోంది. సుబ్బారావు కొంచెంసేపు నిలబడి సిగ్గుతో అవమానంతో హాల్లోకి వచ్చి నిలబడ్డాడు. కోపంతో అతని పెదవులు వణుకుతున్నాయి. వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ సుబ్బారావు అంటూ పరిగెత్తుకొచ్చింది సుమిత్ర. క్షమించు, తొందరలో నీ మాట మర్చిపోయాను, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అంటూ అతని చేయి పట్టుకొని తీసుకొచ్చి తన కుర్చీ పక్క మరో కుర్చీ వేయించి నా క్లోజ్ ఫ్రెండ్ సుబ్బారావు అని అందరికీ పరిచయం చేసింది. సగర్వంగా సహాయంగా నెపోలియన్ సైనిక వందనాన్ని పొందుతున్నట్టుగా సుబ్బారావు నలు దిక్కులు చూశాడు. ఛీ, ఎంత అపార్థం చేసుకున్నాడు సుమిత్ర అమృత హృదయాన్ని. ఎంత అల్పుడు తాను, ఎంత సంకుచిత మనస్సు గలవాడు. సుబ్బారావు సుబ్బారావునే క్షమించనని నిక్కచ్చిగా చెప్పేశాడు. అందరూ బహుమతులిచ్చి వెళ్ళిపోయాక సుమిత్ర ఒంటరిగా ఉండటం చూసి తను తీసుకొచ్చిన ఉంగరం ఆమెకిచ్చాడు. ఎంత మంచివాడవు సుబ్బారావు అంది కృతజ్ఞతతో సుమిత్ర. రా, అలా బాదం చెట్టు కింద కూర్చుందాం కాసేపు. ఆ వచ్చిన వాళ్ళెవరో, ఎవరికి ఎన్ని మేడలు లేక కార్లు లేక నగలు ఉన్నాయో, ఎవరి కొడుక్కి ఎంత కట్నం వచ్చిందో, ఏ ఏ అమ్మాయిలకి పెళ్ళైందో, కొందరికి ఎందుకు అవ్వలేదో, ఇటువంటివన్నీ గబగబా ఉత్సాహంగా సుమిత్ర చెప్పేస్తోంది. సుబ్బారావుకి తను అడగాలన్న విషయం ఎలా ప్రారంభించాలా అని అనుమానం, అంతకన్నా ఏదో భయం. నువ్వా సామాన్య మాస్టార్వి అంటుందేమోనన్న దిగులు. ఒక పాట పాడు సుబ్బారావు, ఇందాకటి పార్టీకి తలనొప్పి వచ్చేసింది అంది వెల్లకిలా పడుకుని అందాల యవ్వనాంగి సుమిత్ర. సందేహభారంతో బరువెక్కిన గుండెగల సుబ్బారావు, ఈవేళ పాడలేను సుమిత్ర అన్నాడు. పోనీలే, నేను రేపు వెళ్ళిపోతున్నాగా అంది బొంగమొహం పట్టి. నువ్వు వెళ్ళిపోతే నాకేం తోచదు అన్నాడు సుబ్బారావు ధైర్యం చేసి. నిజంగా నాకంతా శూన్యంగా ఉంటుంది. సుబ్బారావు గొంతు గాద్గదికమైంది. నీ మనస్సు నాకు తెలీదా? నాకు మాత్రం నువ్వు అస్తమానం జ్ఞాపకం వస్తుంటావు. ఈ సమాధానం మళ్ళీ అతని గుండెని తేలికపరిచింది. పాడు సుబ్బారావు, ఒక్క పాట పాడదు. ఏదో దీనంగా జాలిగా అడిగినట్లు అనిపించింది సుబ్బారావుకి. అతనిలో రాబోయే వియోగ వేదన అంతా ఇప్పుడే పెళ్ళుబికినట్టయింది. సహజంగా విషాద మధురమైన గొంతు వచ్చేసింది. ఆ చీకట్లో అతని కంఠస్వరం రాలిపడుతున్న తారల దుమ్ములాగా, బాదాం చెట్టు ఆకుల మీద నుంచి జారిపడుతున్న చిరుగాలి ఏడుపులాగా హృదయాన్ని బాధగా సోకుతోంది.
ఓ వసంతమా, నువ్వు దూరంగా వెళ్ళిపోతున్నావు. నా మనస్సు వర్షాకాలపు దుఃఖపు నీటితో నిండిపోయింది. ఇంక భయంకరమైన హేమంతం వస్తోంది. నేను ఆశలనే ఆకులను రాల్చుకొని మోడునైపోతున్నాను, నశించిపోతున్నాను అని ఆ పాట అర్థం. ఆ పాట ఒక చెట్టు పాడిన పాట అని వేరే చెప్పనక్కర్లేదు. ఆ చెట్టును తానే అనుకున్నాడు సుబ్బారావు. అనుకుంటూనే విలవిల్లాడిపోయాడు. పాట ఆపి మొహం పక్కకి తిప్పడంలో పోర్టికోలోని విద్యుత్ దీపపు కాంతి అతని మీద పడింది. అతని కళ్ళమ్మట అశ్రువులు జారడం సుమిత్ర చూసింది. అదేమిటి సుబ్బారావు, ఏడుస్తున్నావా? ఛా అంది సుమిత్ర. సుబ్బారావుకేదో అభిమానం ముంచుకొచ్చింది. ఏడవడం వలన తాను సుమిత్రకి లోకువైపోతాను అనుకున్నాడు. ఎప్పుడూ గంభీరుడు ధీరుడు అయిన నాయకుణ్ణి వరిస్తారు కదా అందమైన సుందరీమణులు. అందుకోసం పెద్ద అబద్ధం ఆడేశాడు. ఇది నాలో ఒక విషాద స్మృతిని రేపింది సుమిత్ర. ఏమిటది? నా మిత్రుడి పాట పాడేవాడు. అతని దగ్గరే నేను ఇది నేర్చుకున్నాను. అతని తర్వాత పాపం చచ్చిపోయాడు. అరెరే అంది సుమిత్ర. నీది ఎంత సున్నితమైన మనసు సుబ్బారావు. కానీ సుబ్బారావు చాలా బాధపడ్డాడు. ఆమె సానుభూతిని తన మీద నుంచి తన స్నేహితుడి మీదకి ఫోకస్ చేశాడు తెలివి తక్కువ వల్ల. ఈ పాట బెంగళూరు వెళ్ళిపోయే ఆమెను గురించి అని, ఆ ముక్కలైపోతున్న హృదయం అచ్చంగా తనదేనని చెప్పి ఉంటే. ఈ అయితే అన్న ప్రశ్న సుబ్బారావు చరిత్రలో సమాధానం లేని క్లిష్ట సమస్య అయిపోయింది. నువ్వు బుల్బుల్ వాయిస్తూ పాడితే ఎంతో బాగుంటుంది అంది సుమిత్ర. బుల్బుల్ నీకిష్టమా? చాలా ఇష్టం. అయితే ఒకటి కొంటాను. కాదు కాదు, ఇక్కడ మంచివి ఉండవు. బెంగళూరు వెళ్ళగానే కొని నీ పేర పార్సిల్ చేసి పంపిస్తాను. నేను వచ్చేటప్పటికి బుల్బుల్ మీద నువ్వు పాడాలి సుమా. ఓ తప్పకుండా అన్నాడు సుబ్బారావు. తర్వాత రోజున మఫ్లర్ మొహానికి చుట్టుకుని ముంగుర్లు చిలిపిగా నొసట నాట్యం చేస్తుంటే తెల్లని పలువరుస కనిపించేలా నవ్వుతూ గుడ్ బై చెబుతూ చేరుమాలు ఊపుతూ రైల్లో కనుచూపు మేర దాకా వెళ్ళిపోయే సుమిత్రని చూసి చూసి బరువుగా నిట్టూర్చి అంతకన్నా బరువుగా అడుగులు వేసుకుంటూ వచ్చేశాడు సుబ్బారావు. ప్రకృతి, ప్రజలు అందరూ నిరానందంగా కనిపించారు సుబ్బారావుకి. అదే కాదు, అతని మనసు ఓ అఘాయిత్యంతో నిండిపోయింది. చూశావా సుబ్బారావు, ఈ లాంబ్రేటా మోటార్ సైకిల్ మొన్ననే కొన్నాను, ఎలా ఉంది అన్నాడు ఒక క్లాస్మేట్ ధనికుడైన మిత్రుడు. తప్పకుండా యాక్సిడెంట్ అయి చచ్చిపోతావు అందామనుకున్నాడు. కాని పేలవంగా నవ్వి బాగుంది అన్నాడు. సుబ్బా, నీకోసం కష్టపడి పెట్టానురా వడియాలు అంది తల్లి. తీసుకెళ్లి గోదాట్లో పడేయ్ అన్నాడు విసురుగా సుబ్బారావు. తల్లి విస్తుపోయింది. అన్నయ్య, పువ్వుల జడ అల్లుకున్నాను చూడు అని జడని ముందుకు వేసుకుని గర్వంగా చూపించింది చెల్లెలు. చదువు సంధ్య లేదు కానీ పువ్వుల జడలు, ఊరికే ఇంతింత జుట్టు పెంచుకోవడము, వాటి కత్తెర్లు పువ్వులు, నీకు క్రాపింగ్ చేయించి పారేస్తానుండు అని విసురుగా వెళ్ళిపోయాడు.
సుమిత్ర ఊళ్ళో లేనిదే ఇంత విప్లవం కలుగుతుందని ఎవరనుకుంటారు? ఆహారం రుచించక, ఏకాంతం పడక, నలుగురిలో తోచక, రాత్రిళ్ళు నిద్ర పట్టక, పగలు ఎప్పటికీ రాత్రవక చిక్కిపోతున్నాడు సుబ్బారావు. ఐదవ రోజున సుబ్బారావుకి పార్సిల్ వచ్చింది. అతని మొహం కలకల్లాడింది. రోజు నది ఒడ్డుకి పోయి అదే చోట్లో కూర్చుని బుల్బుల్ వారి వాయించేవాడు, పాట పాడేవాడు. తాటితోపు తల ఊపేది. నదిలో నీళ్లు ఆనందంతో జలజలమని చప్పుడు చేసేవి. సుబ్బారావు ప్రేమికుడు. ఇది ప్రేమ తపస్సు. ఏరా అడిగావా అమ్మాయిని పెళ్లి మాట అన్నది తల్లి ఒక రోజున. ఏమిటో మధ్య మధ్య ఆమెకి అనుమానం ఎక్కువ అవుతోందట. ఒక నెల్లాళ్ళు సెలవు పెట్టాడు కొడుకు. తాకట్టు మీద తెచ్చిన డబ్బు అయిపోవచ్చింది. ఎండమావుల్ని నమ్ముకొని ఎన్నాళ్ళు బతకడం, ఇదే ఆమె సందేహం. కానీ ఆమె బుల్బుల్ పంపడము, ఆమె ఉత్తరంలో మా మేనత్తతోనూ బావతోనూ నీ మాటే చెబుతుంటానని రాయడము, ఇది తిరిగి ఆమెకి ఆశని ధైర్యాన్ని కలిగించాయి. ఆ ఏడు కొండల వాడే తలుచుకుంటే ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అయిపోవా? అలాగా పాడుకుంటూ ఆలోచించుకుంటూ రోజులు గడుపుతున్నాడు సుబ్బారావు. కానీ కాలం సరిపోయేది కాదు సుబ్బారావు ఆలోచించుకోవడానికి. కాలం ఇరుగ్గా పాత కలకత్తా గల్లీలాగా ఉంది. పాపం ఎన్ని ఆలోచించుకోవాలి తాను. సుమిత్రతో తానింతవరకు గడిపిన ప్రతి క్షణము జ్ఞప్తికి తెచ్చుకునేవాడు. ప్రతి మాట తనలో తను అనుకునేవాడు. ఆమె ప్రతి కదలికను ఆలోచించుకొని తన్మయత్వం పొందేవాడు. ఇంకా ఎన్నాళ్లకు వస్తుందో సెకండ్లతో సహా లెక్క పెట్టేవాడు. వచ్చిన తర్వాత బెంగుళూరు చల్లని గాలికి ఆమె ఒళ్ళు మొహము ఇంకెంత అందంగా అవుతాయో, తన వివాహ ప్రతిపాదనకి ఎలాగ సిగ్గుపడి ఓరగా చూస్తూ అలాగే ఆమె అంగీకారం సూచిస్తూ నవ్వుతుందో, తమ దాంపత్య జీవితం ఓ రోజున సుమిత్రకి వేవిళ్ళని అమ్మ వచ్చి తన చెవిలో ఊదడం, కబుర్లు, ముద్దులు, కౌగిలింతలు, సరదాలు, పొల అలకలు, షికార్లు. ఫక్కున నవ్వుకున్నాడు సుబ్బారావు. బల్ల మీద అద్దంలో మూడు బై ఐదో వంతు అతని ప్రతిబింబం కూడా ఫక్కున నవ్వింది. Secondary grade school teacher Subbarao, mill owner Koteswararao గారి అల్లుడు. మూడు బై ఐదో వంతు అద్దంలోకి అరమోడ్పు కన్నులతో చూశాడు సుబ్బారావు. భవిష్యత్తును గురించిన ధీమా ప్రాణవాయువులా వెళ్ళి అతని ఛాతీని రెండంగుళాలు పెద్దచేసింది. అతని యవ్వనం అందమైన స్వప్నాన్ని దండగా అల్లి అతని మెడలో వేసింది. స్వప్నాలు నిజాలు కాబోయే ఆ క్షణం కోసం అతను జీవితపు మెయిన్ రోడ్డు మీద నిలబడి చూస్తున్నాడు. అలా చూస్తూ నిలబడి ఉండగా పోస్ట్ మ్యాన్ ఉత్తరం తీసుకొచ్చి ఇచ్చాడు.
ఆతృతతో విప్పి చదివాడు. రేపు మధ్యాహ్నం బండికొస్తున్నాం, సాయంత్రం కలుసుకో సుమిత్ర. అతను చేసిన అస్పష్ట ఆనందరవానికి కంగారుగా వెనకాల తల్లి చెల్లెలు వచ్చి నిల్చున్నారు. అమ్మా, సుమిత్ర రేపొస్తోందమ్మా, సాయంత్రం నన్ను కలుసుకోమంది, అడిగి తేల్చేసుకుంటానమ్మా గబగబా అనేశాడు సుబ్బారావు. ముహూర్తం త్వరగా పెట్టించేయి, ఏకంగా సెలవు పొడిగించొచ్చును, ఆ తర్వాత నుంచి స్కూలుకి మానకుండా వెళ్ళొచ్చు అంది తల్లి. అమాయకురాలైన తల్లికేసి ఎంతో సానుభూతితో చూశాడు. ఇంకా నాకు ఆ వెధవ స్కూల్ మాస్టర్ ఈయన అమ్మా. అదేమిట్రా, నెలకి కరకుల్లాగా ఎనభై రూపాయలు వస్తుంటే కాదంటామా? నీకు మాత్రం ఏదో పని లేకపోతే ఏం తోస్తుంది అంది తల్లి. ఎనభై రూపాయలంటే నీకు నాకు పక్కింటి బ్యాంకు గుమస్తా గారికి, అవతల ఇంటి టైపిస్టు స్వరాజ్యమ్మ గారికి గొప్పగాని సుమిత్రకేంటమ్మా? కోటీశ్వరరావు గారింట్లో నౌకర్లకు మూడు వందల రూపాయల జీతాలమ్మా. సుమిత్ర ఖర్చు నెలకి ఐదు వందలే అయితే ఇంత తక్కువ ఖర్చు పెట్టుకున్నావేం, ఒంట్లో బాగోలేదా అని కేకలేస్తాడమ్మా వాళ్ళ ఫాదరు అన్నాడు సుబ్బారావు. నిజంగా అంది ముక్కు మీద వేలు పెట్టుకొని తల్లి. సుబ్బారావుకి తిరిగి ప్రకృతి పరిసరాలు అన్నీ రమణీయంగా కనిపించాయి. రాత్రంతా ఒక్కడు బుల్బుల్ మీద హాయిగా ఏ సంకోచం లేకుండా ఎన్నో పాటలు పాడుకున్నాడు. తర్వాత రోజున చాలా ఆలస్యంగా పక్క మీద నుంచి లేచాడు. సూర్యకాంతి తెల్లగా వెచ్చగా రోడ్డు మీద, రోడ్డు అవతల తురాయి చెట్ల మీద, ఆఖరి తురాయి చెట్టు కొమ్మ చివర వాలిన పాలపిట్ట రెక్కల మీద పడుతోంది. బెదురు బెంగాలేని ఏదో కొత్త లోకంలోకి వచ్చాననుకున్నాడు సుబ్బారావు. అందంగా రెండు గంటలు ముస్తాబయ్యి సాయంత్రం వేళ బయలుదేరిన సుబ్బారావు హృదయం కొంచెం సంకోచంతో రెపరెపలాడినా ఎక్కువగా ధీమాతోనే కొట్టుకుంటోంది. పేరు, ప్రతిష్ట, హోదా, సావకాశము లేని అతని జీవితము ఈ రోజున ప్రేమతో పునీతమై ఉన్నతమై నిలబడింది. ప్రేమించి ప్రేమ కోసం బికార్లైన వాళ్ళ చరిత్రని తాను చదివాడు. కానీ ప్రేమతో పాటు సిరి సంపద కూడా పొందబోయే తన ఈ అదృష్టం ఎక్కడ రాసిపెట్టుంది? భగవత్లీల అంటే ఇదే కదా. మనసులోనే భగవంతుడికి వినమ్రుడై ప్రణామాలు అర్పించాడు. హలో సుబ్బారావు, సరదాగా నవ్వుతూ చెయ్యి ఊపింది సుమిత్ర. ఈ రెండు మూడు వారాలకే కొత్తగా మరింత అందంగా కనబడింది. తలంటుకున్న ఆమె శిరోజాలను గుబురుగా చేర్చి కట్టిన గులాబీ రంగు రిబ్బను అదే రంగు మెడ మీద పడి ముద్దొస్తోంది. సుమిత్ర అన్నాడు సుబ్బారావు. గబగబా ముందుకొచ్చి సుమిత్ర ఎంతో ఆప్యాయంగా కరచాలనం చేసింది. అరే బుల్బుల్ కూడా తీసుకొచ్చావే నవ్వింది. నీకు పాడి వినిపించాలిగా. అవును, అప్పుడే మరి సాధన చేశావా? నాకు ఇదివరకు వాయించడం వచ్చు. హాల్లో సోఫాలో కూర్చున్నాడు. ఏమిటి మన ఊరి విశేషాలు అంది సుమిత్ర. ఏముంది, నాకేం తోచలేదు. స్కూలుకు కూడా సెలవు పెట్టానుగా. బెంగళూరులో నేను మా బావ కారులో తిరగడమే. నేను అస్తమానం నీ కబుర్లు చెబుతుంటే ఎవరాయన అనేవాడు. నా బెస్ట్ ఫ్రెండ్ అనేదాన్ని. మీ బావను కూడా తీసుకురాకపోయావా అన్నాడు స్పోర్టివ్గా సుబ్బారావు. అదేమిటో సుమిత్ర చటుక్కున సిగ్గుపడింది ఒక్క సెకండ్లో. నవ్వుతూ అంది, మా బావ అత్త అందరూ మాతో వచ్చారుగా, రా నిన్ను పరిచయం చేస్తానంటూ సుమిత్ర మొదట సుబ్బారావుకి పరిచయం కలిగించిన పడక గదిలోకి తీసుకెళ్ళింది. ఇదివరకు సుమిత్ర పడుకున్న మంచం మీద వెల్వెట్ దిండ్లను ఆనుకొని ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల యువకుడు సిగరెట్ పొగ వదులుతూ పడుకున్నాడు. చామంచాయగా బలంగా ఉన్నాడు. కళ్ళు చిన్నవి, జుట్టు పల్చగా, నొసలు దగ్గర, కళ్ళకి జోడు, మంచి టీవీగా మాత్రం ఉన్నాడు. బావా, ఇతనే నేను చెప్పిన సుబ్బారావు. కరచాలనం కుశల ప్రశ్నలయ్యాక తీరిగ్గా కూర్చున్నారు. సుబ్బారావు నిట్టూర్చాడు హమ్మయ్యా అని. ఎందుకు? అతను తనంత అందగాడు కానందుకు. ఇంక ఫీల్డ్ మీద శత్రువులు లేరు తనకి. లోపలెక్కడో భయం భయంగా దాక్కున్న ఆ సంకోచం కాస్త తొలగిపోయింది. అతనేవేవో కబుర్లు అమెరికాని గురించి, ఫ్రాన్స్ గురించి చెప్పాడు. చాలా మంచివాడు, నిగర్వి అనుకున్నాడు సుబ్బారావు. మీరు బిల్ బుల్బుల్ మీద పాడతానని మాటిచ్చారట సుమిత్రకి, మరి పాడండి. ఆ ఆనందంలో నేను కొంత పాలు పంచుకుంటాను. ఇప్పుడెందుకులేండి, సిగ్గుపడ్డాడు సుబ్బారావు. ఊహు, పాడాలి సుబ్బారావు అడిగింది సుమిత్ర ఆప్యాయంగా. ఆ గొంతు, ఆ చూపు, ఆ తీయదనం, వాటి కోసమే బతికాను అనుకున్నాడు సుబ్బారావు. బుల్బుల్ మీటుతూ పాడాడు. చిరుచీకటి గది నిండా వ్యాపిస్తుండడం ఎవ్వరూ గమనించలేదు. అతని పాటలోని భావము, మధురిమ ఆ మునిచూపులో శ్రోతలిద్దరినీ అవ్యక్తానుభూతులతో నింపేశాయి. కాసేపటికి రాఘవరావు సుమిత్ర బావ నవ్వుతూ అన్నాడు, లైటు వేయడం కూడా మర్చిపోయావు సుమిత్ర. అరే సుబ్బారావు పాడితే నేనేదోలా అయిపోతాను అంటూ సుమిత్ర లేచి లైట్లు ఆన్ చేసింది. మీ స్నేహాన్నే ఎప్పుడు కోరుతాను, మీ పరిచయం కలగడం నా అదృష్టం అన్నాడు రాఘవరావు సుబ్బారావుతో. ఎంత మాట, ఇంకా ఈ ఊర్లో నెల్లాళ్ళ వరకు ఉండాలి కదా, మీరు రోజు వస్తూ పోతుండాలి, ఏమంటావు సుమిత్ర అంటూ సుమిత్ర వైపు చూశాడు రాఘవరావు. అవును తప్పకుండా అంది సుమిత్ర. రాఘవరావు మంచం దిగి సుబ్బారావుతో కరచాలనం చేసి, మామగారితో మాట్లాడాల్సిన పనుంది, ఎక్స్క్యూజ్ మీ సుమిత్ర, నీ చేత్తో నువ్వే సుబ్బారావు గారికి శుభలేఖ ఇయ్యి, ఇంకా కొన్ని శుభలేఖలు ఆయన చేత టీచర్లకి వాళ్ళకి పంపిస్తానన్నావుగా అంటూ అద్దం ముందు నిల్చొని తలదూకుంటున్నాడు. సుమిత్ర కొంచెం సిగ్గుతో కొంచెం నవ్వుతో అవును తీసుకొస్తానంటూ లోపలికెళ్ళి ఓ నిమిషంలో ఒక కట్టను తీసుకొచ్చి సుబ్బారావు చేతిలో పెట్టింది. శుభలేఖను చూసిన సుబ్బారావుకి కళ్ళు చీకట్లు కమ్మాయి. ఎవరో నెత్తి మీద నుంచి ఒక పెద్ద మేకును గుండెల్దాకా కొట్టినట్టయింది. అతని కడుపును చీల్చి పేగుల్ని ఇవతలికి లాగి తెంపేస్తున్నట్టు అనిపించింది.
చావు కన్నా భయంకరమైన అనుభవం అతనికి హఠాత్తుగా కలిగింది. పిడుగుపడిన వాడిలాగా నిశ్చేష్టుడై నోట మాట లేక అలా ఉండిపోయాడు. అదేం సుబ్బారావు, ఈ మాత్రం సహాయం చేయలేవా? చూడు నీ మ్యారేజ్కి నేను ఎంత యాక్టివ్గా ఉంటానో అంది నవ్వుతూ సుమిత్ర. వస్తానండి, గుడ్ నైట్ అంటూ తల దువ్వుకోవడం పూర్తయిన రాఘవరావు గదిలోంచి వెళ్ళిపోయాడు. అరే అలా తెల్లబోయి నుంచుంటావేం, ఇంకా కంగ్రాచ్యులేషన్స్ చెప్తావనుకుంటున్నాను అంది ఆశ్చర్యంతో సుమిత్ర. నీటిలోని ప్రతిబింబంలాగా సుమిత్ర రూపం కళ్ళ ఎదుట చెదిరిపోతోంది. చుట్టూ ఉన్న గోడలు కరిగి కూలిపోతున్నాయి. చర్మ రంధ్రాల్లోంచి రక్తం బయటకి చిమ్మేస్తోంది. కాసేపటికి కుర్చీలో కూలబడి ఎంత పనిచేశావ్ అన్నాడు బొంగురుగా ఏడుపుగా. ఏం ముందుకు నీకు చెప్పలేదా నా కోపం సుబ్బారావు? నన్ను క్షమించు జాలిగా తీయగా అడిగింది సుమిత్ర. కాదు, నిన్ను నేను ప్రేమించాను, నన్ను పెళ్లి చేసుకుంటావనుకున్నాను అన్నాడు. ఎలా అన్నాడో తనకే తెలీదు. నిన్న? ఈసారి సుమిత్ర ఆశ్చర్యంతో స్తంభించిపోయింది. ఆమెకు ఒక్కసారి పరిస్థితి అంతా అవగాహన అయింది. కంగారు పడింది. కానీ ఆడవాళ్లకుండే ఒక గొప్ప సౌలభ్యంతో మామూలు మనిషై సాదాగా నవ్వుతూ ఇలా అంది. సెకండరీ గ్రేడ్ మాస్టార్వి సుబ్బారావు, నీకిచ్చి నాన్న ఎలా పెళ్లి చేస్తాడనుకున్నావు? నిన్ను నేనెలా పెళ్లి చేసుకుంటాను అని అంటే ఆమె స్త్రీలకి ప్రతినిధి కాకపోను. అక్కడే ఆమె చాతుర్యం ఉంది. ప్రయత్నపూర్వకంగా అలాగా ఆమె అనలేదు. అలాగ తండ్రిని అడ్డం పెట్టి మాట్లాడాలనే ఔచిత్యం ఆమెకి సహజంగానే అలవడింది. సుబ్బారావు, నువ్వంటే నాకు ఎంతో స్నేహభావం. ఆ స్నేహము ఈ అనురాగము ఏమీ కాదా? కోపమా సుబ్బారావు? నా మేలుని అభివృద్ధిని కోరేవాడివి కదా. ఏది ఒట్టేయి, మన మైత్రికి ఏ అంతరాయము కలగదని కళ్ళలోకి చూస్తూ అనునయంగా అడిగింది సుమిత్ర. ఒట్టేశాడు సుబ్బారావు తనకు తెలియకుండానే. ఈ శుభలేఖలు మన వాళ్ళకి ఇచ్చేస్తావు కదూ? రేపు సాయంత్రం స్కూల్ వదలగానే వచ్చేయాలి సుమి. నేను బావా నీకోసం కనిపెట్టుకుంటాం. అదిగో నాన్న పిలుస్తున్నాడు, వస్తాను. ఏం వెళ్ళనా సుబ్బారావు? తల ఊపాడు సుబ్బారావు. అమాయకుడివి సుబ్బారావు అని అతని భుజం మీద చేయి వేసి వెళ్ళిపోయింది సుమిత్ర. ఒక చేత్తో శుభలేఖల కట్టెతో, ఒక చేత్తో గుండెల్ని పట్టుకొని మతిలేని వాడిలాగా గదిలోంచి హాల్లోకి, హాల్లోంచి వీధిలోకి వచ్చాడు సుబ్బారావు. గోపి మాస్టారు అని వేసిన కేక అతనికి వినపడలేదు. అప్పుడే బాగా చీకటి పడింది. నల్లని తారు రోడ్డు మీద విద్యుత్ దీపాల కాంతిలో మగతగా నడుస్తున్నాడు సుబ్బారావు. ఎక్కడికి వెళ్తున్నాడో అతనికి తెలీదు.
ఏవో మలుపులు తిరుగుతున్నాడు. ఎక్కడికో వెళ్తున్నాడు. కొంతసేపటికి ఊరి చివరికొచ్చాడు. అక్కడి నుంచి తాను సుమిత్ర షికారుకొచ్చే నది ఒడ్డుకొచ్చాడు. అక్కడ అంతా చీకటి. ఏవో కీచురాళ్ల కూతలు, ఎవరో పరిగెత్తుతున్నట్టు అస్పష్టమైన ధ్వనులు, ఆకులు రాలిన ఆకుల్లోంచి తొండలు కదిలిన చప్పుళ్ళు. నీరసంగా శూన్యంగా ఉన్న చీకటి. అలాగే వెర్రివాళ్ల నుంచోనుండిపోయాడు. అతని క్షుభిత మనస్సుతో ఏ సంబంధము లేకుండా నది చిన్న చిన్న అలలతో ప్రశాంతంగా ప్రవహిస్తోంది. తాటితోపులో చీకటి మరింత చిక్కబడుతోంది. సుబ్బారావు ఒక్కసారిగా చేతిలోంచి శుభలేఖల్ని జార విడిచి బావురమన్నాడు. అతని మొహం రెండు చేతులతోనూ కప్పుకొని ఏడ్చాడు. నేల మీద కూలబడి ఏడ్చాడు. అతనికి ఏడుపు ఆగలేదు. వెక్కి వెక్కి ఏడ్చాడు. ఆ ఏడుపు అక్కడ చప్పుళ్లతో కలిసి మళ్ళీ విడిగా తడిగా వినబడుతోంది. ఎదురుగా నదిలో నక్షత్రాలు మినుకు మినుకుమంటూ ప్రతిబింబిస్తున్నాయి. అతని వెనకాలనే తాటి చెట్లు విధి నియోగించిన రక్షక భటుల్లాగా నిశ్శబ్దంగా కఠినంగా నిలబడున్నాయి. జాలిగా తల్లిలాగా సుబ్బారావుని చీకటి చుట్టుకుంది. కథ సమాప్తం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మంచి కథతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.